మన బృందా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండ్ క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్లోని ఒక రేర్ ఆపరేషన్ చేయడం జరిగింది అది రేర్ అండ్ చాలా చాలా కాంప్లికేటెడ్ అండ్ హై రిస్క్ సర్జరీ హై రిస్క్ సర్జరీ అంటే ఇట్స్ లైక్ కామన్ లాంగ్వేజ్ చెప్పాలంటే ఒక రెండు హిల్స్ ఉన్నప్పుడు మధ్యలో ఒక చిన్న వే ఉంది ఒక కచ్చా రోడ్డు దాని మీద ఒక లారీ వెళ్తుంది అనుకోండి ఒక బస్సు వెళ్తుంది అనుకోండి అయితే అట్లా వెళ్ళబడుతుంది ఇటు అయితే అట్లా వెళ్ళబడుతుంది సో అంత కాంప్లికేటెడ్ సర్జరీ అనమాట సో వీ హ్యావ్ వర్క్డ్ ఫర్ నియర్లీ టెన్ అవర్స్ టెన్ అవర్స్ సర్జరీ చేసి పేషెంట్కి ఏంటంటే ఓవర్ నైట్ వెంటిలేట్ చేసి ఆ తర్వాత పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేసి టూ డే ఈజ్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్త్ డే హీఈస్ ద పేషెంట్ శాంతారావు గారని చెప్పని చేయడం జరిగింది కేసు డీటెయిల్స్లోకి వెళ్తే సో వీళ్ళు ఏంటంటే మా తిను అని కలిసి చదువుకున్నాం సో ఆ చదువుతో అది రావడం జరిగింది ఎందుకు వచ్చారు అంటే పొట్టలో నీళ్లు జరే పొట్టలో ఒక జిగురు లాంటి మామూలుగా నీరు చేరడం అనేది కామను కానీ జిగురు లాంటి జెల్లి లాంటి ఒక ఫ్లూయిడ్ జరిగింది అది ఎందుకు వచ్చింది అని చెప్పి తెలుసుకోవడానికి నా దగ్గర రావడం జరిగింది సో ఇట్స్ నాట్ ఎ క్లియర్ కట్ కేస్ మామూలుగా అయితే మనకి వెన్ ద ఈక్వేషన్స్ ఆర్ వెరీ మచ్ క్లియర్ మనకి డయాగ్నోసిస్ ఈజీగా ఉంటాయి సో ద డయాగ్నోసిస్ ఈజ్ నాట్ క్లియర్ సో ఎప్పుడైతే మ్యూసిన్ లాంటి ఫ్లూయిడ్ లోపల చేరిందో అసలు ఎందుకు వచ్చింది అని చెప్పి స్కాన్ చేయించాం ఈవెన్ పెట్ సిటీ స్కాన్ కూడా చేయించాం పెట్ సిటీ స్కాన్ చేస్తే ఎక్కడ మాకు పొట్టలో ఎటువంటి డిసీజ్ కనిపించలేదు కంప్లీట్లీ అసలు నార్మల్ అన్నమాట బట్ స్టిల్ ఆ మ్యూసిన్ అనే ఫ్లూయిడ్ అనేది వచ్చింది జిగురు లాంటి ఫ్లూయిడ్ అది ఎందుకు వచ్చింది అని చెప్పి మనం అవాల్యులేట్ చేస్తాం అవాల్యులేట్ చేయడానికి డాక్టర్ అప్పలనాయుడు గారు అనమాట సర్జన్ సో ఈయంతో మనం ల్యాప్రోస్కోపిక్ సర్జరీ చేయించాం అసలు ఏంటి లోపల ఏముంది తెలుసుకుందాము అని చెప్పాను యూజువల్గా ఇట్లాంటి వాటిలో మనకి అందరికీ తెలుసు అపెండిక్స్ అని చెప్పి అపెండిక్స్లో ట్యూమర్స్ కానీ వస్తే ఈ రకంగా జెల్లీ లాంటి ఒక ఫీడ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట సో అది ఉందేమో అనే అనుమానంతోనే సస్పిషన్తోనే సార్తో చూపించడం జరిగింది సో సార్ చూసి అప్పుడే మేము ఆమెకి కొన్ని ఫొటోస్ చూపిస్తాం ఏదమ్మా ప్యాడ్ అది ఐప్యాడ్ సో దిస్ ఈజ్ నార్మల్ డైజెస్టివ్ సిస్టమ్ మీ అందరికీ తెలుసు తెలుసు సో ఇది చిన్న పేగు పెద్ద పేగు జంక్షన్ ఇది ఈ జంక్షన్లో అపెండిక్స్ అని చెప్పి ఉంటుంది సో ఈ అపెండిక్స్లోనే ఒక చిన్న ట్యూమర్లా ఉంది అని చెప్పి సార్ చూపించడం జరిగిందనమాట సో ఇది సర్జరీ అప్పుడు ఫోటో ఈ సర్జరీ అప్పుడు ఫోటో తీసిన దాంట్లోనే మీకు కనిపిస్తుంది ఒక ట్యూబ్యులర్ స్ట్రక్చర్ ఇది అపెండిక్స్ ఇది మీకు మ్యాగ్నిఫికేషన్లో ఎంత కనిపిస్తుంది కానీ ఇట్ ఈస్ అరౌండ్ వన్ సెంటీమీటర్ ఇట్స్ ఓన్లీ వన్ సెంటీమీటర్ చిన్న ట్యూమర్ ఉన్నాడు అందుకనే ఏ స్కాన్లో కూడా దొరకబట్టలేదు ప్రపంచంలో ఎటువంటి స్కాన్ అయినా సరే మోర్ దాన్ వన్ సెంటీమీటర్ ఉన్న డిసీజ్ని మాత్రమే కనిపెట్టగలం లెస్ దాన్ వన్ సెంటీమీటర్ సైజు ఉంటే అది ఎంత పెద్ద స్కాన్ అన్న ఎంఆర్ఐ అయినా పెట్సిటీ అయినా ఎనీ స్కాన్ వాటిని మనకి ఐడెంటిఫై చేయలేదు అందుకని చెప్పి లాక్రోస్కోపీ చేసినప్పుడు మనకి అపెండిక్స్లో ట్యూమర్ ఉంది అని చెప్పి తెలిసింది సో బట్ స్టిల్ మాకు డౌట్ దీనివల్లే వచ్చిందా కాదా అని చెప్పి సో ఆపరేషన్ చేసి ఫస్ట్ మనం అపెండిక్స్ ట్యూమర్ని బయటికి తీసాం అపెండిక్స్ ట్యూమర్ని బయటికి తీసి దాన్ని మనం బయాప్సిక్ పంపించాం ఏమైనా క్యాన్సర్ ఉంటుందా ఇంకేమైనా కాదా అని చెప్పి తెలియదు కాబట్టి బయాప్సిక్ కంపల్సరీ పంపించాలి పంపించినప్పుడు అందులో మనకి లో గ్రేడ్ అపెండిసియల్ న్ న్ అని చెప్పండి అపెండిక్స్లో ఉన్న ట్యూమర్ అది కాకపోతే అది క్యాన్సర్ కాదు అలాగని చెప్పి ఏమీ చేయని నార్మల్ ట్యూమర్ కాదు మధ్యస్థం మనకి అటుపక్క క్యాన్సర్ కానీ ఉంటే ఈక్వేషన్స్ క్లియర్ ఆహా దీనికి సర్జరీ చేయాలి అని చెప్పాను పోని క్యాన్సర్ కాదు చిన్న మామూలు గడ్డ ఇది ఏం చేయదు వదిలేద్దాము అని చెప్పి అది కాదు సో అటు కాదు ఇటు కాదు మధ్యస్థమైన జబ్బుగా మనకి అర్థమైంది సో ఎప్పుడైతే మధ్యస్థమైన జబ్బుగా వచ్చిందో సార్ ప్లీజ్ కమ్ సార్ సో మనం కంపల్సరీగా మనము ఆపరేషన్ చేసి ఇది ఆల్మోస్ట్ మన ఇంత మీకు చెప్పాను కదా ఈ పెద్ద పేగులోకి అతుక్కుని ఉంది కాబట్టి సరే ఆపరేషన్ చేసి కేవలం పెద్ద పేగుని ముందు తీద్దాము సరిపోతుంది అని చెప్పని మనం సెకండ్ ఆపరేషన్ చేసి కేవలం ఈ పెద్ద పేగుని మాత్రం తీసాం పెద్ద పేగులు తీసి ఇదేంటంటే అప్డాలో ఒక చిన్న నాడ్జులు కూడా ఉండేది పేషెంట్కి ఈ పెద్ద పేగు ప్లస్ నాడ్జులు కూడా తీసాం ఆ రెండిట్లో కూడా ముందు అపెండిక్స్లో ఏమైతే వచ్చిందో అదే వచ్చింది శుభర్ సో ఇంకా మాకు తప్పదు అనమాట ఎప్పుడైతే అది కూడా వచ్చిందో అప్పుడు మనం మొత్తం డిసీజ్ని మొత్తం ఎరాడికేట్ చేయాల్సిన అవసరం వచ్చింది ఇదేంటంటే వాట్ ఈస్ దిస్ మన అబ్డామ్ ఉంటుంది కదా అబ్డామన్కి మొత్తం లైనింగ్ ఉంటుంది పొట్లని సో ఈ అప్డామన్ లైనింగ్ మొత్తంలో ఈ చిన్న చిన్న డిసీజ్ మొత్తం అని సీడ్లింగ్ ఉంటుందన్నమాట అంటే ఇప్పుడు చూసారు కదా లివర్ స్టమక్ ఇంటస్టైన్స్ వీటన్నిటికి ఒక కవరింగ్ ఉంటుంది ఒక లేయర్ సో ఈ లేయర్ మీద మనకి ఈ డిపాజిట్స్ ఉండే అవకాశం ఉంటుంది సో అందుకని చెప్పి వీ హ్యావ్ టు డూ దిస్ ఈజ్ కాల్ సూడోమిక్సోమా పెరిటోనే అనే డిసీజ్ అనమాట సో ఈ డిసీజ్కి మనము వీ హ్యావ్ టు డూ ఎంటైర్ అబ్డామినల్ లైనింగ్ని మొత్తం తీయాల్సి ఉంటుంది పైన డయాఫ్రమ్ కిందన అటుమంత పెరిటోనియం ఇవన్నీ చేయాలన్నమాట సో అప్పుడు మేము ఏంటంటే ఇది చేస్తూ మామూలుగా మీ అందరికీ తెలుసు మనం కీమోథెరపీ ఇస్తే బ్లడ్లో ఇస్తామని చెప్పాలి కానీ ఈ ఈ డిసీజ్కి మనం ఏం చేయాలంటే అప్పుడే ఆపరేషన్ చేస్తున్నప్పుడే కీమోథెరపీ ఇవ్వాలి అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దిస్ ఇస్ దే హైపర్ థెరమిక్ అంటే మన నార్మల్ బాడీ టెంపరేచర్ థర్టీ సెవెన్ డిగ్రీస్ సెల్సియస్ అంటే నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ మనకి హాట్ వచ్చిందంటే మనం ఫీవర్ అని చెప్పంటాం సో ఈ పర్టికులర్ కీమోథెరపీ మనం ఆపరేషన్ చేస్తున్నప్పుడు వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ అంటే టెంపరేచర్ పెంచాలి వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్ పెంచుతూ ఆ అబ్డామెన్లో మనం ఆపరేషన్ చేసిన తర్వాత కీమోథెరపీ సర్క్యులేట్ చేస్తూ ఉండాలి ఆల్మోస్ట్ ఫర్ నైంటీ మినిట్స్ వన్ అండ్ హాఫ్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్ ఆ కీమోథెరపీని మనం సర్క్యులేట్ చేస్తూ ఉంటాం సో ఇది మేము దిస్ ఈస్ ద ఫోటో ఇదేంటంటే మేము ఆపరేషన్ చేసిన తర్వాత మొత్తం అబ్డామ్ డిట్రాక్ట్ చేసి దానికి మేము ప్రిపేర్ చేసాము ప్రిపేర్ చేసిన తర్వాత వీ హ్యావ్ డన్ దిస్ ఈజ్ ద చూస్తారు బిల్ ట్యూబ్స్ ఇవన్నీ ఇదేంటంటే వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ టెంప టెంపరేచర్లోని ఈ కీమోథెరపీ అట్లాగ నైంటీ మినిట్స్ మైటోమైసిన్సీ అనే కీమోథెరపీ ఏజెంట్ మనకి అవుట్ రన్ అవుతూ ఉంటుంది మామూలుగా మనకి కీమోథెరపీ ఏజెంట్స్ ఏం చేస్తాయి బ్లడ్లోకి వెళ్ళి టార్గెట్ ఆర్గాన్స్కి వెళ్ళి అక్కడ ఉన్న కంటికి కనబడిన అవి చంపుతాయి కానీ ఇక్కడ ఏంటంటే బికాస్ ఎంటైర్ అబ్డామన్ లైనింగ్ మొత్తం చిన్న చిన్న ఈ సెల్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ కీమోథెరపీని హై టెంపరేచర్ అంటే టెంపరేచర్ పెరిగినప్పుడు డ్రగ్ ఎఫికసీ పెరుగుతుంది డ్రగ్ ఎఫికసీ పెరిగి ఆల్ దిస్ ఎక్సర్సైజ్ వీ హ్యావ్ డన్ టు ప్రివెంట్ రికరెన్స్ పేషెంట్కి ఫ్యూచర్లో మళ్ళీ మనకి మళ్ళీ మళ్ళీ మనకి రాకుండా ఉండడానికి అనమాట సో అందుకని చెప్పి మనం ఇట్లా ఇత ఈ రకమైన డిస్ ఆ ప్రొసీజర్ ఈజ్ కాల్డ్ హైపెక్ హైపర్థెరమిక్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ అర్థమైందా సో ది ఈ కీమోథెరపీ ప్రొసీజర్ హైపెక్ అంటాము ఈ ఆపరేషన్ని మనము సిఆర్ఎస్ సైటో రిడక్టివ్ సర్జరీ అంటే వీ హ్యావ్ టు డూ మల్టిపుల్ సర్జరీస్ లైక్ ఏంటంటే మొత్తం లైనింగ్స్ని పెరిటోనియం అంటాము సో వీ హ్యావ్ టు డూ ఆల్ క్వార్డ్రెంట్ పెరిటోనియాక్టమీస్ అలాగే ఈ లివర్ ఉంది కదా లివర్ లివర్ పైన క్యాప్సిల్ ఉంటుంది ఆ లివర్ క్యాప్సూల్ మీద కూడా డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది సో మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఎంటైర్ లివర్ క్యాప్సూల్ అలాగ లేపాలి లివర్ క్యాప్సూల్ లేపాము అలాగే ఈ దిస్ ఇస్ కాల్డ్ గాల్ బ్లాడర్ సో గాల్ బ్లాడర్లో కూడా మనకి ఈ జబ్బు మళ్ళీ రికరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అందుకని చెప్పి గాల్ బ్లాడర్ని కూడా తీసాము సో మొత్తం అంతా కలిపి వీ హ్యావ్ డన్ ఫోర్ ప్రొసీజర్స్ ఆల్ కాడ్రెండ్ పెరటోన్ ఎక్టమీ ఒమింటెక్టమీ కోల్సిస్టెక్టమీ లివర్ క్యాప్సూల్ ఎక్సిషన్స్ మొత్తం కలిపి ఇట్ టుక్ ఆల్మోస్ట్ నైన్ అవర్స్ ఫర్ అస్ టు డూ ద ఎంటైర్ ప్రొసీజర్ అండ్ సర్జరీ అయిన తర్వాత ఆల్మోస్ట్ నైంటీ మినిట్స్ మాకు ఈ హైపెక్ అనే ప్రొసీజర్ ద్వారా మాకు మొత్తము కీమోథెరపీ ఇచ్చాము కీమోథెరపీ ఇచ్చిన తర్వాత ఆపరేషన్ చేయడం మొత్తం అంతా ఒక ఎత్తు ఆపరేషన్ చేసిన తర్వాత పేషెంట్కి ఆల్మోస్ట్ వన్ ఆర్ట్ సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్లో పేషెంట్ అప్డౌన్ మొత్తం నైంటీ మినిట్స్ ఉంది సో ఆ పేషెంట్ రికవరీ అవ్వాలి దిస్ ఇస్ దిస్ రికవరీ ఈజ్ ఆల్ ఫాల్సో వెరీ ఇంపార్టెంట్ సర్జరీ చేసేమంతా అంతే కాదు పేషెంట్ని అంతే స్మూత్గా రికవరీ చేసి మనం పేషెంట్ని మనం జాగ్రత్తగా తీసుకోవాలి మేము కళ్ళు ఒళ్ళు మెదడు మనసు అన్నీ ఎంత పెట్టి చేసినా కానీ ఆ పోస్ట్ ఆఫ్ రికవరీ అనేది ఇంపార్టెంట్ ఐసీయూలో సో ఐసీయూలో ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ డేస్ పేషెంట్ని మనం ఎవ్రీ మినిట్ టు మినిట్ మానిటర్ చేసుకుంటూ అంటే మొత్తం మారిపోతాయి మన బాడీ మెటబాలిజం మొత్తం మారిపోతుంది అంత టెంపరేచర్లో మనం నైంటీ డిగ్రీస్ మనం ఉంచాము వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్లో మనం పేషెంట్కి ఉంచాము అని అంటే మొత్తం ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్లు సోడియం పొటాషియం నెక్స్ట్ అన్నీ మారిపోతూ వాటన్నిటిని మనం సక్రమంగా చేస్తూ అల్టిమేట్ ఏమేంటి పేషెంట్ శుభ్రంగా ఆహారం తీసుకొని డైజెషన్ అయిపోయి తనంతా తను నడుచుకొని తన పనులు తను చేసుకునే విధంగా మనం డిశ్చార్జ్ చేసే కండిషన్ మనం తీసుకోవచ్చు అనమాట నౌ టుడే ఈజ్ ఆల్మోస్ట్ ట్వంటీ సెవెంత్ పోస్ట్ ఆఫ్ డే పేషెంట్ డిశ్చార్జ్ సర్జరీ అయిన టూ వీక్స్ డిశ్చార్జ్ అయ్యారు సో నవ్వు హీఈస్ ఆల్మోస్ట్ ఫైన్ హీ ఎ టీచర్ బై హిస్ ప్రొఫెషన్ సో దసరా తర్వాత ఇందాక అడుగుతున్నారు నేను జాబ్లో జాయిన్ అయిపోవచ్చా అంటే ఎస్ యూ కెన్ ఆల్వేస్ ప్లీజ్ ప్రొసీడ్ టు యువర్ జాబ్ ఎందుకంటే జాబ్లో జాయిన్ అయిన అయితే నాకు పాజిటివ్ హార్మోన్స్ ఉంటాయి అంతా మెటబాలిజం బాగుంటుంది ప్లీజ్ ప్రొసీడ్ యువర్ జాబ్ అని చెప్పాను సో దిస్ ఈస్ ఏ ట్రమండస్ వర్క్ ఈజ్ పాసిబుల్ ఓన్లీ బికాస్ ఆఫ్ ఎ టీమ్ వర్క్